3 సెంట్లు స్థలం ఇచ్చానని, 3 లక్షలు ఇచ్చామని, స్పెషల్ లోన్లు ఇస్తామంటున్నారు కాబట్టి, ఇచ్చామని అని చెప్తున్నారు కాబట్టి ప్రెస్ మీట్లో మా కాలగొట్టుకు రండి, చూపించండి. ఎవరికి ఇచ్చారో ఆ మనిషి కదిలి వెళ్ళిపోతుంది, మొత్తం అందరం వెళ్ళిపోతాం. మాకు స్థలాలు 3 సెంట్లు స్థలం ఇచ్చి 3 లక్షలు ఇచ్చి స్పెషల్ లోన్లు ఇచ్చామని అన్నారు కాబట్టి 10 ప్రెస్ మీట్లు అదే చెప్తున్నారు కాబట్టి మీరు రండి, వచ్చి చూపిస్తే మేమే వెళ్ళిపోతాం. మీరు పోలీసులు పంపించాక జేసీబీని మా ఇల్లు మేమే పడగొట్టుకుని మేమే వెళ్ళిపోతాం. రండి సార్.
అదండి స్థలాలు ఇచ్చాము, అవి ఇచ్చామని అంటున్నారండి. ఆ రోజున తీవ్రంగా పోలీసు బృందాన్ని దింపేసి ఆడవాళ్ళు మగవాళ్ళు అనుకోకుండా లేడీస్ కానిస్టేబుల్ కూడా కాకుండా మగవాళ్ళు పోలీసులు శుభ్రంగా తీవ్రంగానండి ఆడవాళ్ళని కూడా వాళ్ళ అప్పచెల్లెలు లేరేంటండి, అంత దారుణంగా ప్రవర్తించారండి. ప్రవర్తించి ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయినా సరే ఏంటి దుర్మార్గం ఏంటంటే మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చినాయి, మీ ఇల్లు పడగొట్టేయాలన్నారు, మేము పడగొట్టేస్తాం అని అంటున్నారు తప్పండి. అయ్యో మీరు మా అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళు కదా, మీ ఒంటి మీద మేము చెయ్యకూడదని కూడా లేకుండా అంత దుర్మార్గంగా ప్రవర్తించారండి పోలీసులు మటు పోలీసులు.
అధికారంలో ఉన్న వాళ్ళందరూ పేదల పైన దౌర్జన్యం చేయమని ఏ రాజ్యాంగం చెప్పింది సార్? ఏ భారతంలో ఉంది సార్? ఏ రామాయణం ఉంది సార్? అసలు ఎందుకు దౌర్జన్యం ఎందుకు సార్?
పరిపాలన వచ్చి 9 నెలలు ఎవరికి ఇచ్చారు మనం సార్? 9 నెలలు అయిన పరిపాలన వచ్చి కూటమి పరిపాలన వాళ్ళు 3 సైట్లు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? 3 లక్షలు ఎవరికి ఇచ్చారు? 3 లక్షలు బ్యాంక్ లోన్ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? రమ్మని సార్, పాలకులు గవర్నమెంట్ రమ్మని చెప్పండి. ఏఎస్ఆర్ నగర్ అక్కడ ఇస్తాం కదా, ఇక్కడ రమ్మని అమ్మ రఘురామకృష్ణ గారిని ఇక్కడికి వచ్చి చెప్పమని ఎవరికి ఇచ్చారు? పోనీ
చూపించండి ఆ స్థలాలు ఎక్కడ ఉన్నాయో ఏంటో, ఆ స్థలాలు ఇచ్చిన స్థలాలు మాకు చూపిస్తే బాగుంటది.
స్థలాలు ఎవరికి చూపించారు? రఘురామకృష్ణ రమ్మని పోనీ అక్కడ ప్రెస్ మీట్ ఇక్కడ పాలకులు పెట్టమని అప్పుడు వదిలేసి మిషన్ పాలకులు వెళ్ళిపోతారు.
మా జనం దగ్గర పెట్టమనండి, మా కాలగొట్టల దగ్గర పెట్టమనండి.
మీ ఎమ్మెల్యే గారు మీ ఏరియాకి వచ్చి ఇప్పటిదాకా వచ్చి చూసారా, చూడలేదా?
ఆయన గెలిచిన తర్వాత మా పాలకోడేరు వచ్చారు, మా కాలగొట్టుకే రాలేదు అసలు.
ఆ ఎమ్మెల్యే రాలేదు, ఊళ్ళో నాయకులు రాలేదు, టీడీపీ నాయకులు కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఏ కూటమి నాయకులు రాలేదు. మొత్తం కూల్చేశారు అంతే అండి. ఉన్నమాటికి ఇవి కూడా తీసేద్దాం అన్నారు.
మీ సమస్యని వాళ్ళ దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా?
ఇన్నిసార్లు వెళ్ళామండి, 90 సార్లు వెళ్ళాం, సమాధానం చెప్తున్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం.
దగ్గరికి కూడా వెళ్ళాం, మాకు సమాధానం చెప్పలేదు సార్. చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా వెళ్ళాం, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాం, రఘురామకృష్ణ దగ్గరికి వెళ్ళాం, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం, మొత్తం అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం, మొత్తం అన్ని రాష్ట్రాలు తిరిగాం, అందరి దగ్గరికి వెళ్ళాం, అందరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం. మాకు సరైన సొల్యూషన్ ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు. మురళీ గారి దగ్గర, మా గ్రామ పెద్ద మురళీ గారి దగ్గరికి కూడా వెళ్ళాం,
పునాదుల మురళీకృష్ణ చెప్పు, పునాదుల మురళీకృష్ణ ఎవడా? పునాదుల మురళీకృష్ణ రాజు,
పునాదిరాజు మురళీకృష్ణరాజు దగ్గరికి కూడా 2-3 సార్లు వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి కూడా 2-3 సార్లు వెళ్ళాం. పైగా మళ్ళీ ఇది ఎమ్మెల్యే గారి దగ్గర 3 సార్లు వెళ్ళాం. మేము డబ్బిచ్చి కొనుక్కున్నాం ఓట్లు అంటున్నారు ఆయన, అంతేగాని మాకు సరైన సమాధానం చెప్పట్లేదు. పోలీసుల్ని పంపిస్తున్నాడు, రౌడీజం చేస్తున్నారు పోలీసులు. ఎప్పుడైనా సరే కూల్ చేస్తానన్న మాటే కానీ వీళ్ళకి న్యాయం చేస్తానన్న మాట మాత్రం ఏ రోజుని రావట్లేదు ఎమ్మెల్యే గారి నోటెమ్మట.
ఎలా అయితే పక్కాగా ఇల్లు మట్టికి తీసేయడం ఖాయమంటున్నారండి.
ఎందుకని?
కాలువ మాకు ప్రాబ్లమ్ అంటున్నారండి వాళ్ళు.
కాలువ కాదు సార్, వెనకాల రైతుల ప్రాబ్లం ఇది. వెనకాల రైతులు వాళ్ళకి లంచాలు ఇచ్చి మోసం చేస్తున్నారు మమ్మల్ని. అది మెయిన్ సిచ్యువేషన్. అది
కాలువలో నీళ్ళు కలిసిపోయి కలుషితం కలుషితం అంటున్నారు. పిల్లలు చచ్చిపోయారు, ఆడు చచ్చిపోయారు అంటున్నారు. ఇన్నాళ్ళు లేని కలుషితం, 50 సంవత్సరాలు లేని కలుషితం ఇప్పుడు వచ్చేసింది వాళ్ళకి. కావాలని పేదోళ్ళు వీళ్ళు కోల్చాలని వీళ్ళందరూ గూడుపట్ట మయ్యి రాజులందరూ ఏకమయ్యి తీయించాలని పెట్టుకున్నారు. అంతేగాని ఇది కలుషితం కాదు, ఏమీ కాదు. వీళ్ళు పెట్టుకుని పగ పెట్టుకుని తీస్తున్నారు. పోలీసులు పంపి ఆడవాళ్ళతో గుంపుల మీద చెయ్యేసి గెంటుతారా?
చంద్రబాబు నాయుడు గారు సార్ ముఖ్యమంత్రి అయినప్పుడు స్థలాలు ఇస్తాము, పేదల్ని ఉద్ధరిస్తామన్నారు.
మగోళ్ళు మగవాళ్ళు గెంటుతారు. అలాగా మగవాళ్ళు అలా చేయొచ్చండి. ఆడలేడు ఆడ పోలీసు అయితే బాధలేదు. ఈ మగవాళ్ళే గుమ్మల మీద ఎట్టు గెంటేసి, ఈ ముసలమ్మని గెంటేసి, ఈవిని గెంటేసి, ఇవాళ సాగు బతుకుల మీద ఉన్నా సరే మేము దాటి వెళ్ళన్నా పడగొడతామంటున్నారే. వాళ్ళకి న్యాయం లేదా? మీ పేదోళ్ళు పనికిరారు. కానీ డబ్బున్న వాళ్ళేనా? పేదోళ్ళు ఎందుకు పనికిరారా? పేదోళ్ళకి దెయ్యాలా చూస్తున్నారా? పేదోడు పేదోడుగానే చచ్చిపోవాలా? ఉన్నవాడు మాత్రం ధనమన్నవాడు ధనవంతుడిగా ఉంటాడా? అదా న్యాయం? అందరి పట్ల న్యాయం కలిగి ఉన్నవాడే నాయకుడు, అంతే తప్ప నాయకత్వం చేస్తున్నావంటే దేనికి ఉపకారం? నువ్వు నాయకత్వం నీ పడగొట్టేస్తాం, వీళ్ళు తీసేస్తాం, ఇదా నాయకత్వం? దేనికి ఉపకారం నాయకత్వం? నువ్వు ఎక్కడో కూర్చున్నావు, నువ్వు రా మా కాడ కాడికి చూడు, మా బాధ అంటే ఇను, మా కష్టాలు ఆలకించు. ఏంటమ్మా మీ గొడవ ఏంటి, మీ బాధ ఏంటని అడగాలి, మమ్మల్ని న్యాయం చెయ్యాలి. చేయకోకుండా నువ్వు ఎక్కడో కూర్చుని కుర్చీలో ఇక్కడ న్యాయం ఎలా చేస్తావు? ఏంటి నీకు అధికారం? మేమందరం వేసి నగ్గిచ్చామంటే నువ్వు డబ్బు ఇచ్చానంటే నువ్వు డబ్బు ఎవడికి కావాలి? నీ నిమ్మని బతుమాడామా? నువ్వు డబ్బు కావాలని అడిగామా? నువ్వు కావాలని తెచ్చిచ్చావు మాకు డబ్బు. నువ్వు నగ్గవేమని భయం వేసి మా చుట్టూ తిరిగి దండాలు పెట్టి నగ్గావు నువ్వు. ఎవడికి ఉపకారం నువ్వు? మాకు న్యాయం చేయి, నీకు వీలవుతే న్యాయం చేయి, చేతకాకపోతే కూర్చో కుర్చీలోని. అంతేగాని ఎవరిని బెదిరిస్తా నువ్వు? మాట్లాడితే తీసేస్తాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, ఇదా నాయకత్వం? ఎవరిని బెదిరిస్తారండి? అలా నాటకాలు చేస్తున్నారు
చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని స్థలాలు ఇచ్చి ఉపకారం చేస్తామని నెగ్గారు సార్. కానీ ఇప్పుడు స్థలాలు ఉన్న ఇల్లును కూల్చి ప్రజల్ని ఏడిపించి అన్యాయంగా పోలీసుల్ని రౌడీజం చేసి మమ్మల్ని ఈ రకంగా పోరాటం చేస్తున్నారు 6 నెలల నుంచి.
నెగ్గాడు. నన్ను ఇలా పెట్టి గెంటేశాడు పోలీసులు. ఇలా పెట్టి గెంటేస్తే ఇలా పడిపోయి చచ్చిపోయిన హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేశారు. మాట కూడా మారిపోయింది.
వాళ్ళందరూ డబ్బు చుట్టాలు అయిపోయారు. ఎమ్మెల్యేలు చుట్టాలో, కలెక్టర్ చుట్టాలో, అందరు చుట్టాలే. మా ఊరు మురళీ గారు కూడా అందరూ ఆయన సత్తు అయిపోయారు. మాకంటూ ఎవరు లేరు. ఇంకా పేదోడి తరఫున ఎవరో మాట్లాడే వాళ్ళు లేరు. ఆ కమ్యూనిస్ట్ నాయకులు వచ్చి మాకేదో న్యాయం చేసి ఈ దేనాలు ఈ అందరికీ కొడుకు నిండా బొమ్మ పెడుతున్నారు. మాకు తింటాకు తికండా లేక అద్దెలు కట్టమంటే 2 నెలలు అద్దె కట్టమంటున్నారు. ఎక్కడ తెచ్చి కట్టం? ఆడవాళ్ళు మగవాళ్ళు పని మానేసి కూర్చుంటున్నారు. మాకు ఎలా వస్తుంది? మా బిడ్డలు ఎలా పెంచుకోవాలి? మేము ఎలా బతకాలి? మాకు ఎవరు తెచ్చి పెడతాడో? ఇలా బాబులు పుణ్యం కట్టుకుని మాకు అన్నం పెట్టి పొద్దున్న టీ టిఫిన్ ఇచ్చి మధ్యాహ్నం భోజనం పెట్టి సాయంకాలం భోజనం పెడుతుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీరు టమాటాలు ఎట్టారా, బలం వేసి పడిపోతున్నాయా, కూరదాకలు ఎటకారాలు ఎందుకండి? ఈ పేదవాళ్ళ పరిస్థితులు ఎటకారాల కింద ఉన్నాయా మీకు?
మాకు కనపడతలేదా
సార్? ఇల్లు పడిపోయింది, వస్తువులు కూడా బయట పెట్టుకుంటే తప్పేనా సార్? అది అంటే పడగొట్టేసుకోవాలి, అవి కూడా చెత్తగొట్టేసుకోవాలండి, లేకపోతే వాటిని కూడా చెత్తగొట్టేమనండి. టమాటాలే కదా, బేసిన్లు కొండలు ఉంటాయి కదా, సామాన్లు ఉంటాయి కదా, ఆ గ్యాస్ అన్ని చెత్తగొట్టేమనండి. లేకపోతే అవి కూడా తీసుకునేవ్వట్లేదు.
మనుషులు పోయినప్పుడు లేదు కానీ టమాటాలకు వచ్చింది కానీ
సాయం చేయరా సార్? టమాటాలు చూపిస్తున్నారని అడుగుతున్నారు. టమాటాలు ఒకటి ఆధారంగా చూపిస్తారు, మా ఏడుపులు కనపడట్లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు హీరోయిజం చేస్తారు, సినిమాలోనే హీరోయిజమా? ఇటువంటి నిజంగా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కూడా మా అలాంటి కన్నీరు కనిపించట్లేదు ఆయనకి. సినిమాలోనేనండి నిజమైన హీరోయిజం. హీరో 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 అని మా కాలగొడలను గెలిపించినందుకు బాగా తీరిపోయిందండి మాకు. హీరో హీరో హీరోయిజం ఎక్కడండి? రాజకీయ నాయకులకు పని చేయట్లేదా? మా ఏడు వినిపించట్లేదా? మా కుర్రాళ్ళు కనిపించారు. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు మేము జాలి లేదా? ఆయన కూడా రావట్లేదు సార్. మేము ఎవరిని తప్పుకున్నాం సార్? పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళామండి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళామండి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళామండి. ఇన్ని చోట్లకి వెళ్తే ఒక్క అధికారి ఇప్పుడు వచ్చి మా కన్నీరు చూసిన వాళ్ళు లేరు. మీ బాధ అంటే మా చూసిన వాళ్ళు లేరండి. సిపిఎం నాయకులు ఒక్కరే వచ్చారండి మాకు, మా కొరకు అసలు. ఆ వాళ్ళే వచ్చి చూసారండి మా పరిస్థితి ఏంటంటే అంతా చూసారు. అమ్మ మీ పట్ల న్యాయం ఉందని చూసారండి. వాళ్ళే తిరుగుతున్నారు, వాళ్ళే పైగా వాళ్ళు మాట్లాడుతున్నారండి. మా కోసం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు, మాకు అన్నం పెట్టిన వాళ్ళు తిడుతున్నారు సార్, తీసుకుపోతున్నారు. మా కొరకు అసలు ఎవరిని నిలబడినట్లేదు సార్. సత్యనారాయణ గారు తీసుకుపోయారండి, అశ్రీ గారు తీసుకుపోయారు సార్. వాళ్ళు తీసుకుపోతే మేము అడ్డపడ్డామని ఈవిని గెంటేశారు సార్. కనీసం చచ్చిపోయిన బతుకున్న కొంచెం చూడలేదు సార్.
తలకాయ పగలగొట్టారు సార్ మగోళ్ళు
పరామర్శలు తలకాయ
తలక
పోలీసులు,
పగలు కొట్టేదని సీరియస్
పగిలిపోయిందండి ఇక్కడ వెనకాల.
రౌడీజం చేశారు సార్.
అయిపోతానండి. భీమవరం హాస్పిటల్లో తీసుకొచ్చి స్కానింగ్లు ఎక్స్రేలు అన్నీ తీసారండి. తీసినా సరే ఏంటమ్మా ఇలా జరిగింది పరిస్థితి కానీ ఏ నాయకులు కూడా ఎదరికి రాలేదండి.
భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్లో 3 రోజులు ఉంచాం సార్. అంత రౌడీజం చేస్తున్నారు.
అసలు ఏంటి పరిస్థితిలో ఉంది మనిషి ఇలా ఉందని కనీసం ఎవరు వచ్చి కూడా పలకరించిన లేదండి.
ఇంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళాం, ఒక్క నాయకుడు వచ్చి మమ్మల్ని కనపడి ఏంటి పొజిషన్ అని అడిగేవాడు లేడు సార్ అసలు.
ఈ పరిస్థితి జరిగింది కదా ఏంటన్నా వచ్చి ఎదరికొచ్చి పలకరించిన నాయకులు లేరండి అసలు.
ఈ రోజుకి ఆ పక్క.